Hello friends, welcome to my channel SiriiVishwa46. Last Sunday మా ఇంట్లో ఏం జరిగింది, అసలు ఏం వండుకున్నాం, ఎందుకు స్పెషల్గా వండాల్సిన అవసరం ఏంటి చెప్తాను, చూసేద్దాం, వీడియోలోకి వెళ్దాం. మా అక్క వాళ్ళు వచ్చారు. యాక్చువల్గా దసరా హాలిడేస్ వచ్చాయి, పిల్లల్ని తీసుకొని హాలిడేస్కి రావాలి. కాకపోతే వాళ్ళు ట్రిప్కి వెళ్తున్నారు, దానివల్ల ఇంట్లో కొంచెం అమ్మతో వండించుకొని వెళ్దామని చెప్పి వచ్చారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి వచ్చారన్నమాట. ఆ రోజు ప్రాన్స్ బిర్యానీ చేసింది, చికెన్ కర్రీ చేసింది అమ్మ. ఇలా పిల్లలందరూ వేసుకొని తింటున్నారు. ఇంకా చిన్నక్క ఆ టైంకి రాలేదు, అది ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అది ఆఫ్టర్నూన్ 2 o'clock అలా వచ్చిందన్నమాట. చూసేద్దాం వీడియోలో ఏం వండుకుంటున్నాం అన్నది. అండ్ వర్షం పడుతుంది యాక్చువల్గా, దానివల్ల కింద పెట్టాలి వంట. వర్షం వల్ల మాకు పైన ఓపెన్ ప్లేస్ ఉంది, పైన పెడుతుంది అన్నమాట. పుల్లలన్నీ కిందనే ఉండిపోయాయి. మా పిల్లలు మా అమ్మ తీసుకెళ్తుంటే, అమ్మమ్మ నువ్వు తీసుకెళ్ళొద్దు మేమే తీసుకెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళే మోసేస్తున్నారు. పిల్లలు ఉంటే అంతే ఆనందంగా ఉంటుంది కదా.
ఒకటోటి తీసుకెళ్తారా?
ఇల్లంతా చూడండి అంత చక్కగా మోసుకెళ్ళిపోతున్నారు.
ఉండు ఉండు, అక్కడ ఉండు.
వాళ్ళతో పాటు నేను కొన్ని, అమ్మ కొన్ని తీసుకెళ్ళాం పైకి. ఇంకా వీళ్ళు హడావడి చూడాలి, అంత ఇంత అయితే ఏముండదు.
ఎలా ఎక్కండి.
మా ఇంట్లో మా అక్కలు, మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారంటే ఇంకా అసలు ఒక పండగ అంటూ స్పెషల్ ఏమో ఉండదు. వాళ్ళు వస్తేనే పెద్ద పండగలా ఉంటుంది ఇల్లంతా, చాలా సందడిగా ఉంటుంది. ఏదేమైనా పిల్లలు ఉంటేనే కదా ఆ ఇల్లు అంతా ఆనందంగా ఉంటుంది. మళ్ళీ అందరూ వెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోతుంది అన్నమాట. సరే చూసేద్దాం. అండ్ ఇంకొకటి, అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే సమ్మర్ హాలిడేస్కి కాశీ వెళ్ళారన్నమాట. కాశీ వెళ్ళారు అంటే రామేశ్వరం కూడా వెళ్ళాలని రూల్ ఉందట, నాకైతే తెలీదు. సో ఈ దసరా హాలిడేస్కి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరితో రామేశ్వరం ఇంకొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్తున్నారన్నమాట. ఇంకా మా అక్కకి బయటవి ప్యాకేజ్డ్ ఫుడ్ తింటే ఆయిల్కి దగ్గు వచ్చేస్తుంది. అందుకని అమ్మ రిఫైన్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కొన్ని మాత్రమే వండుతుంది. ఈవెన్ ఫెస్టివల్స్కి ఏమైనా ఫుడ్ వండాలన్నా సరే దానికి సెపరేట్గా అని ఏం వండదు, బట్ ఇంకా అందరికీ ఆయిల్తోనే వండేసుకుంటాం అన్నమాట. దానికోసం ఇక్కడ జంతికలు చెకోడీలు రెడీ చేస్తుంది. ఎంతైనా అమ్మ ఉంటేనే కదా. దానికి తోడు నేను మా చిన్నక్క ఏదైనా తినేస్తాం, దేంతో అయినా అడ్జస్ట్ అయిపోతాం. కానీ మా అక్క అలా కాదు, దానికి నచ్చాలి, నచ్చితేనే తింటుంది. దానికోసం అని చెప్పి పిండిలు ఆడించి అప్పటికప్పుడే సరే రా వండి పెడతాను తీసుకెళ్దుగానని చెప్పి వండుతుంది. ఏదైనా తల్లి తర్వాత అసలు తల్లి ప్లేస్లో ఇంకొకరిని ఎవరిని రీప్లేస్ చేసుకోలేము, చేసుకోవచ్చు అది సిస్టర్స్ ఉంటే మాత్రమే. అది అక్కలు అవనియండి, చెల్లెళ్ళు అవనియండి, ఏజ్ పెరిగే కొద్దీ మన పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ ఆ రిలేషన్ ఎలా ఉంటుంది అని తెలీదు.
ఇంకొద్దు. అమ్మమ్మ ఇప్పుడు వండేస్తుంది.
మాకైతే ఇప్పటికీ, నాకైతే మాత్రం పర్టిక్యులర్గా మా అమ్మ తర్వాత అమ్మలు అంటే మా ఇద్దరు అక్కలే.
వాళ్ళు ఇచ్చే సజెషన్స్ కానీ, వాళ్ళ సపోర్ట్ కానీ, ఏ విషయంలో అయినా సరే వాళ్ళ ఎంకరేజ్మెంట్ కానీ, ఈవెన్ నా హెల్త్ విషయంలో ఏదైనా నాకు ఇంత బాగోలేదు అని అంటే చాలు నాకన్నా ఎక్కువ బాధపడిపోతారు మా అక్కలు. నేను ఏదైనా అదృష్టం చేసుకున్నాను అంటే మా అమ్మ తర్వాత నాకు అమ్మలా దొరికారు మా అక్కలిద్దరూ. ఆ విషయంలో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా రిలేషన్ ఎప్పటికీ ఇలానే ఉండాలి, ఉంటుంది అని కోరుకుంటున్నాను, ఉంటుంది కూడా. వర్షంలో జంతుకులు ఫ్రెండ్స్.
ఏది కావాలి అల్ల దివ్వి గొట్టాలు ఎలా ఇచ్చి.
కార్తీక్ నువ్వు లేవనుకున్నాను రా ఫస్ట్ నేను.
ఆ నాకు కొంచెం అన్నం పెట్టి పంపించుకుంది.
ఎవరికి ఆడకా?
ఇది పిండి పంపను.
సుమిత్, కార్తీక్ అన్నకి వెళ్ళి చాక్లెట్ అడిగట్రా, నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలి, చాక్లెట్లు తింటున్నారు. టేస్ట్ చేస్తున్నాను. అమ్మ అదెయ్యి, అదెయ్యి.
ఇది
ఉండే తీసేసాక
వేయని వేయని వేయని.
ఎక్కడ ఉన్నాయి మష్రూమ్స్?
ఒక నిమిషం ఆగమని చెప్పారు, ఒక నిమిషం ఆగు.
ఇలాగా పయ్యు.
కొంచెం నూనె మరిగిందేసి చెప్పు.
ఒకసారి 1 to 10 100 లెక్క ఇప్పుడు ఇస్తాను, కట్టాలి కట్టాలి.
100 నేమ్స్ చెప్పమని చెప్పాలి, నెంబర్స్ నేమ్స్.
నూనె మరిగింది.
మరి అలా సపోజ్
కిట్టు నా ఫోన్ ఇస్తాను, కిందకి వెళ్ళి గిన్నె తీసుకురా, చిన్న గిన్నె. ఎల్ ఎల్ నూనె వేయలేదు, చిన్న గిన్నె తీసుకురా.
ఇంకోటి
గో గో గోరా బాసిన టీచర్ చెప్పు. అయ్యో అమ్మ కొడిల్స్ ఉన్నాయి జై కొంచెం.
పయ్యు, you can go double Raja.
Payyu needs more attention to with mamma కదా.
చేసి చేసేస్తున్నాడు.
ఎక్కడైనా అమ్ముతారా ఇట్లనే?
పట్టుకెళ్ళు.
ఫైనల్లీ janthukulumurukuluchekodilu ready అయిపోయాయి. మా అక్కకి చేయాల్సిన ప్యాకింగ్ చేస్తుంది, మిగతావి ఇంట్లో ఉంచేస్తుంది తినడానికి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye. Next vlog ఇంకొంచెం మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను.